ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో శివరాత్రికి ఏం చేయాలి, ఎలా జరుపుకోవాలి అనే విషయాలు తెలుసుకుందామండి. శివరాత్రి యోగరాత్రి అంటారు. శివరాత్రికి ఆ రోజు ప్రకృతిలో ఉండే తరంగాలు, అంతరిక్షం నుంచి వెలువడే కాస్మిక్ కిరణాలు విశ్వమానవ వికాసానికి, మనిషి తన పరిపూర్ణమైన రూపాన్ని తెలుసుకోవటానికి, ఆత్మ సాక్షాత్కారానికి తోడ్పడతాయి. అందుకే శివరాత్రికి కొన్ని ప్రత్యేకమైన నియమాలు విధించారు. ఒకటి ఉపవాసం అండి. శివరాత్రికి చేసే ఉపవాసానికి, జాగరణకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. శివరాత్రి అందరూ ఉపవాసం చేయాలని శాస్త్రం చేయబడింది. చిన్నపిల్లలకు, ముసలి వాళ్లకు, అనారోగ్యంతో బాధపడే వాళ్ళు, గర్భవతులకు, ఔషధం సేవనం చేసేవారు వారికి మినహాయింపు ఇచ్చింది శాస్త్రం. అంటే వారు అంత కటిక ఉపవాసం చేయనక్కర్లేదు. పళ్ళు పాలు తీసుకుంటూ ఉపవాసం చేయవచ్చండి. అయితే బియ్యానికి సంబంధించిన పదార్థాలు, వండిన పదార్థాలు తినకూడదు. పళ్ళు, పాలు ఇటువంటివి తీసుకుంటూ ఉపవాసం ఉండవచ్చు. ఉపవాసం ఉండే ముందు రోజు, ఉపవాసం మరుసటి రోజు మాంసాహారము, గుడ్డు మొదలైనవి తినకూడదు. మద్యపానము చేయకూడదు. ఎలాగూ ఉపవాసం చేస్తున్నాం కదా, ఉదయం లేస్తే ఆకలి తట్టుకోలేం, కష్టమని ఆలస్యంగా లేస్తారు కొందరు. అలా చేయకూడదు. ఉపవాసం ఉండే రోజు ఉదయం సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి తలపై నుంచి స్నానం చేసి, ఈరోజు నేను శివునికి ప్రీతికరమైన శివరాత్రి ఉపవాసం చేస్తున్నాను అని సంకల్పం చేసుకోవాలి. ఉపవాసం అనే పదానికి అర్థం దగ్గరగా ఉండడం అని అర్థం. భగవంతునికి మనసు పెట్టి ఇంద్రియాలను, మనసును దగ్గరగా జరపడమే ఉపవాసం. భగవంతునికి దగ్గరగా జరపటమే ఉపవాసం. ఆరోగ్యపరంగా చూసినప్పుడు ఉపవాసం శరీరంలో ఉన్న విష పదార్థాలను తొలగించటంతో పాటు శరీరంలో ప్రాణశక్తిని, ఇంద్రియ నిగ్రహాన్ని పెంచుతుంది. మరీ నీళ్లు తాగకుండా కూడా ఉపవాసం ఉపవాసం చేయకూడదు. అలా చేయమని ఎవరూ చెప్పలేదు. అలా చేయకూడదు. ఎందుకంటే శరీరాన్ని కష్టపెడుతూ భగవంతుని వైపు మనసు తిప్పటం కష్టం. రెండవది జీవ జీవారాధన. మీరు ఉపవాసం ఉన్నప్పుడు ఎంత బియ్యం, ఇతర ఆహార పదార్థాలు మిగులుతాయో వాటిని ఆకలితో ఉన్న పేదలకు పంచాలి. అష్టమూర్తి తత్వంలో శివుడు లోకంలో జీవుల రూపంలో సంచరిస్తూ ఉంటాడు. అన్నార్తుల ఆకలిని తీర్చడం కూడా ఈశ్వర సేవ చేయటమే అవుతుంది. అందుకే స్వామి వివేకానంద జీవారాధనే శివారాధన అన్నారు. ఉపవాస నియమాలు కూడా ఇవే చెప్తున్నాయి. శివరాత్రి రోజున ప్రకృతిలో ఉన్న శివశక్తిని శరీరం గ్రహించాలంటే వెన్నును నిటారుగా పెట్టి కూర్చోవాలి. అంటే కూర్చునే సమయంలో ముందుకు వంగి కూర్చోవటం లాంటివి చేయకూడదు. మీ వెన్నుపూస నిటారుగా ఉండేలా కూర్చోవాలి, నిలబడాలి.
మూడవది మౌనవ్రతం. శివరాత్రి రోజున చేసే మౌనవ్రతం చాలా అద్భుతం ఫలితాలనిస్తుంది. మానసిక ప్రశాంతతను చేకూరుస్తుంది. మౌనం అనగానే నోరు మూసుకొని కూర్చోవటం అని భావించవద్దు. వ్రతంలో త్రికరణములు త్రికరణములు ఏకం కావాలి, అంటే మనోకాయములు ఏకం కావాలి. మనసును మౌనం ఆచరించినప్పుడు మౌనవ్రతం సంపూర్ణమవుతుంది. అందువల్ల అవసరమైన ఆలోచనలను, వాదనలను కట్టిపెట్టి మనసును శివునిపై కేంద్రీకరించాలి. అవసరమైతే శివాలయానికి వెళ్ళండి. అక్కడ రుద్రాభిషేకం చేస్తారు. రుద్రం ఒకసారి చదవటానికి అరగంట పడుతుంది. మీరు అభిషేకం చేయించుకోకపోయినా పర్వాలేదు. శివాలయంలో ప్రశాంతంగా కళ్ళు మూసుకొని కూర్చొని పండితులచే చదవబడుతున్న రుద్ర నమక చమకాలను వినండి. ఆ తర్వాత వచ్చే ఫలితాలను మీరే చూడండి. ఉద్యోగస్తులు, ముఖ్యంగా ప్రైవేటు రంగంలో పనిచేస్తున్న వారికి ఈరోజు సెలవు ఉండ ఉండకపోవచ్చు. విదేశాల్లో చదువుతున్న విద్యార్థులకు ఇదే పరిస్థితి ఎదురు కావచ్చు. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? అవసరమైనంత వరకే మాట్లాడండి. అనవసరమైన మాటలు కట్టిపెట్టండి. ఎవరితోనూ గొడవ పడకండి, తిట్టకండి. సాధ్యమైనంత తక్కువ మాట్లాడండి. ఇంటికి వచ్చాక కాళ్ళు చేతులు ముఖం శుభ్రపరచుకుని శివుని ముందో ఆలయంలోనో కాసేపు కన్నులు మూసుకొని మౌనంగా కూర్చోండి. నాలుగవది అభిషేకము. శివుడు అభిషేక ప్రియుడు. శివుడికి కాసిని నీరు పోసిన సంతోషంతో పొంగిపోతాడు. శివరాత్రి నాడు అందరూ వర్ణ, లింగ, జాతి, కుల భేదం లేకుండా శివుని అర్చించటం వలన, అభిషేకం చేయటం వలన సదాశివుని అనుగ్రహంతో జీవితానికి పట్టిన పీడ తొలగిపోతుంది. ఐదవది జాగరణ. శివరాత్రికి చేసే జాగరణ మనలో ఉన్న శివతత్వాన్ని జాగృతం చేస్తుంది. జాగరణం మనలో ఉన్న శివుడిని జాగృతం చేస్తుంది, తమస్సును తొలగిస్తుంది. సినిమాలు చూస్తూనో, పిచ్చి కబుర్లు చెప్పుకుంటూనో, కాలక్షేపం చేస్తేనో చేసే జాగరణకు అది జాగరణ అవ్వదు, కాలక్షేపం మాత్రమే అవుతుంది. అప్పుడు పుణ్యం రాకపోగా ఆ సమయంలో మాట్లాడిన చెడు మాటల వలన పాపం వస్తుంది. ఇక ఆరవది మంత్రజపం. శివరాత్రి మొత్తం శివనామంతో ఓం నమ శివాయ అనే పంచాక్షరి మహామంత్ర జపం స్మరణతోనూ జాగరణ మీలో నిక్షిప్తమై ఉన్న అనంతమైన శక్తిని జాగృతం చేస్తుంది. శివోహం అనే భావనను కలిగిస్తుంది. శివరా శివరా శివరాత్రి మరునాడు ఉదయం శివాలయాన్ని సందర్శించి ప్రసాదం తీసుకుని ఇంటికి వచ్చి భోజనం చేసి ఉపవాసం ఉపవాస వ్రతం ముగించాలి. అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్య విషయం ఏమిటంటే శివర శివరాత్రి నాడు శివరాత్రి నాడు ఉపవాసం జాగరణ చేసిన వారు తర్వాతి రోజు రా తరువా తరువాతి రోజు తరువాతి తరువాత రోజు రాత్రి వరకు నిద్రించకూడదు. అప్పుడే సంపూర్ణ ఫలం దక్కుతుందని చెప్తున్నారు పెద్దలు. అందుకని ఈ మహాశివరాత్రి రోజున అందరూ కూడా శివుని యొక్క ఆరాధన చేసుకోండి. తప్పకుండా ఒక శివలింగాన్ని ఇంట్లో తెచ్చుకోండి. శివది శివలింగం ఇంట్లో పెట్టుకోకూడదని అపోహ ఉన్నవారు తప్పకుండా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని అపోహని తొలగి శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోవచ్చా అనే అపోహ అయితే చాలా మందిలో ఉంది. తప్పకుండా అపోహని తొలగించండి. ప్రతి ఒక్కరూ కూడా చిన్న శివలింగాన్ని ఇంట్లో పెట్టుకొని అభిషేకం చేసుకోండి. నీళ్లతోనో, పంచామృతంతో, చెరుకు రసంతోనో, పళ్ళ రసాలతోనో, విభూదితోనో, విభూది నీళ్లతోనో, గంధంతోనో, గంధం నీళ్లతోనో ఇలా స్వామివారికి అభిషేకం అయితే చేసుకోండి. మీ గుడికి వెళ్ళలేని పరిస్థితిలో ఇంట్లోనే చిన్న శివలింగం ఉంటే శివలింగానికి అభిషేకం చేసుకోండి. లేని వాళ్ళు శివలింగాన్ని తెచ్చుకొని తప్పనిసరిగా అభిషేకం చేసుకోండి. అలా కూడా మేము శివలింగం కొనుక్కోము, మాకు ఆనవాయితీ లేదు అని అనుకుంటే గనక ఒక రుద్రాక్షను తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని దానికే మీరు అభిషేకం కానీ పూజ కానీ చేసుకోండి. లేదా మట్టి శివలింగాన్ని ఆ రోజుకి చేసుకుని తర్వాత నిమజ్జనం చేసేయండి. ఆ పరమశివుని అనుగ్రహంతో మీకున్న బాధలు కష్టాలు అన్నీ తీరిపోవాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయడం మర్చిపోవద్దు. మీరు షేర్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల మరికొద్ది మంది మా వీడియోలు చూస్తారు, మాకు సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి.